తెలంగాణలో కొత్త సిఎస్ను కలిసిన ఉద్యోగ సంఘాలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త ఉద్యోగ సంఘాలు అందరూ కూడా సిఎస్ను అయితే కలవడం అయితే జరిగిందనమాట. మనం కొత్తగా వచ్చిన సిఎస్ను అయితే ఉద్యోగ సంఘాలన్నీ కలిసి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది.
చిన్న చిన్న చాక్లెట్ కావాలా? కావాలా? నా సైలెంట్ సైలెంట్గా కొడతాను.
దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని టీజీఏ నేతలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును అయితే కోరారు.
సైలెంట్ కూర్చొని నేను ఎత్తుకెళ్ళిపోద్ది, చాక్లెట్.
సిఎస్గా బాధ్యతలు చేపట్టిన ఆయన్ను సచివాలయంలో అయితే కలిశారనమాట. ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ తదితరులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా మొత్తం 57 డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. సిఎస్ను కలిసిన వారిలో సంఘం సహాధ్యక్షుడు బి శ్యామ్, కోశాధికారి ఎం ఉపేందర్ రెడ్డి, ఇతర ప్రతినిధులు అయితే ఉన్నారు.
మరి చూడని ఇక్కడికి. ఏ ఏ నాటకాలేంటి?
ఇక్కడ ఎస్టీయూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పర్వతరెడ్డి, ప్రధాన కార్యదర్శి సదానంద గౌడ్, టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కటకం రమేష్, ప్రధాన కార్యదర్శి మారెడ్డి అంజిరెడ్డి తదితరులు కూడా సిఎస్ను కలిసి అభినందన అయితే తెలిపారనమాట.
బాగా వచ్చి చేస్తున్నావు నువ్వు. నేను చాక్లెట్ కావాలా వద్దా? నేను తెచ్చుకుంటాను, వెళ్ళు డబ్బా నేను తెచ్చుకుంటాను చాక్లెట్.
మొత్తంగా 57 అంశాలు, 57 సమస్యలు అనమాట, 57 డిమాండ్లు, ఉద్యోగులకు సంబంధించి 57 డిమాండ్లు. ప్రధానంగా కొత్త PRC కమిషను, డిఏ బకాయిలు సంబంధించి ఇలా వీటితో పాటు ఐఆర్కి సంబంధించి ఇలా వీటితో పాటు మరికొన్ని ఇంకా డిమాండ్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగా 57 డిమాండ్లు అయితే సిఎస్కి అయితే తెలియజేయడం అయితే జరిగింది మీటింగ్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.